నా పేరు పి హితేంద్ర ఈశ్వర్. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. నా క్రమ సంఖ్య పదహారు. నేను ఆంధ్రప్రదేశ్ గురుకుల పాఠశాల, ముక్కువారిపల్లి, అన్నమయ్య జిల్లా. ఈరో ఈరోజు అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా పద్యాల పోటీని నిర్వహించడం జరిగింది. అందులో నేను పాల్ పాల్గొంటున్నాను. ఈరోజు నేను పద్యాలు చెబుతున్నాను. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు నేడును ద్విజుడున్. చొప్పుడిన యూరు నుండుము చొప్పడికున్నట్టి యూరు చురుకుము సుమతి. భావం: ఓ మంచి బుద్ధి గలవాడా, అవసరానికి అప్పిచ్చేవాడు వైద్యుడు. ఎల్లప్పుడూ ప్రవహించే నది మంచి చెడ్డలు చెప్పే పండితుడు ఉన్న ఊళ్ళో ఉండు. అవి లేని ఊళ్ళో నివసించవద్దు. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానము, ప్రశ్నతోడ పెరుగు ప్రభావము, ప్రశ్ ప్రశ్నలేక ప్రగతి ప్రశ్నార్థకమురా, నవయుగాల బాట నార్ల మాట. భావం: ప్రశ్నకు జవాబు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం వల్లనే ఈ సమాజంలో మనిషికి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యమవుతుంది. చెంపదగిన ఎట్టి తన చేత చిక్కినేని కీడు చేయరాదు. పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు. విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ.